టెంట్ అయితే అన్ప్యాక్ చేసి బైకులకి అయితే తగిలిచ్చేసాం. Good morning from Assam. ఈరోజు day day ninety six రెండుది నాది నాది నా sixty seven eight nine sixty nine అనుకుంటున్నా.
Ninety six.
ఓకే, ఏమో స్క్రీన్ మీద వేస్తా చూడండి. ఓకే, ఇంకా ఈ పెట్రోల్ బంక్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా నెక్స్ట్ స్టాప్ ఎక్కడైతే అక్కడ కెమెరా ఆన్ చేస్తా. అస్సాంలో ఈరోజు మనకి మొదటి ఫ్యూయల్ స్టాపు. పెట్రోల్ ప్రైస్ వచ్చి తొంభై రూపాయల, తొంభై తొంభై ఏడు తొంభై ఏడు పాయింట్ నలభై నైంటీ సెవెన్ అయితే ఉంది పెట్రోల్ ప్రైస్. ఐదు వందలు అయితే పట్టింది, ఐదు పాయింట్ లెవెన్ లీటర్స్. వారణాసికి ఇంకా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో మేము బీహార్కి అయితే వచ్చేసాం. నైట్ అస్సాంలో పనుకున్నాం. పొద్దున్నే లేచి వెస్ట్ బెంగాల్ని దాటేసి బీహార్లోకి వచ్చి నేను లాక్ తీస్తున్నా. ఒక స్టేట్ దాటి లాక్ తీసేది నేను ఒక్కనే నాకు తెలిసి. చూడండి, మేము టీక్ అని చెప్పి ఇక్కడ ఆగాము. ఆగాక ఈ చాక్లెట్ తీసుకున్నా. ట్వెల్వ్ పర్సెంటేజ్ ఎక్స్ట్రా ఫ్రీ అని చెప్పాడు. తీరా ఓపెన్ చేసి చూస్తే చూడండి, చూడండి తీరా ఓపెన్ చేసి చూస్తే లోపలేమో అంతే ఉంది, ట్వెల్వ్ పర్సెంట్ ఎక్స్ట్రా కవర్ వచ్చింది అంతే. Hi friends, welcome back to my channel. This is T T S Siddhu. Good morning from Bihar. బీహార్కి అయితే వచ్చేసాం అనమాట. నైట్ నేను నైట్ లాగ్ తీయలేదు, ఎందుకంటే నైట్ బాగా చీకటి పడిపోయింది అండ్ ఫాగ్ ఎక్కువ వచ్చేసింది అనమాట. ఫోన్ కూడా టచ్ చేయలేకపోయా, అంత చలి పుట్టింది. బీహార్లో భయంకరమైన చలి ఉంది నైట్ పూట, గమనించుకోండి. అండ్ నేను పెట్రోల్ బంక్లో అయితే ఆపలేదు, పోయేదారిలోనే ఒక డాబా కనిపించింది. ఈ డాబా దగ్గర అయితే ఆపి ఆ సార్ని అయితే రిక్వెస్ట్ చేసుకొని, ఇదిగోండి అక్కడ టెంట్ వేసుకున్నా. అక్కడ టెంట్ వేసుకొని మళ్ళీ ఇక్కడ పార్క్ చేసుకున్నాం. నైట్ అయితే తినేసాము. ఇప్పుడు పొద్దున కూడా రెండు చాయ్లు తాగేసాం. చాయ్లు తాగేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా నేను లాగ్ చాలా తక్కువ తీసాను, ఎందుకంటే ఫోన్లో చాలా తక్కువ స్టోరేజే ఉంది. అండ్ ఈరోజు లదాఖ్ రైడ్ డే సెవెంటీ, డెబ్బై రోజులైంది మనం బయటకు వచ్చి. బీహార్లో పెట్రోల్ పట్టిస్తున్నా four ninety six point six eight paisa అయితే పడింది మనకి. మధ్యాహ్నం ఒకటి ఇరవై అయితే అయ్యింది. పెట్రోల్ బంక్ ఉంటే పెట్రోల్ బంక్లో శ్యామ్కి అర్జెంట్ అయితే బాత్రూమ్కి వెళ్ళిపోయాడు. నేను వెయిట్ చేస్తూ ఉన్నా. ఇంకొస్తే ఇంకా కరెక్ట్గా వారణాసి ఎన్ని కిలోమీటర్లు ఉందంటే five hours two three seven kilometres. Yes yes వెళ్ళిపోతున్నాం వారణాసికి.
ఉండి నాకు.
అబ్బా
ఆ పెట్రోల్ బంక్ నుంచి ఎక్కడ సడన్గా సైడ్ ఆపంగానే ఇదిగోండి కిట్టీలో ఒకటి కనిపించి పూరి కనిపించింది. ఈ రెండో ప్లేట్ ముప్పై ముప్పై అయితే రెండు రెండు ప్లేట్లు తినేసి మళ్ళీ ఇప్పుడు బయలుదేరుతున్నాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మేము వచ్చేటప్పుడు చూడండి యాభై రూపాయలకి వాటర్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాం. చూడండి భలే ఉన్నాయి.
Thank you.
ఎలా తీయాలని, ఇది ఎలా ఓపెన్ చేయాలని స్క్రీన్ మీద వేస్తా చూడండి. ఇది ఎలా ఉందంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇదిగోండి లోపల చూడండి కొబ్బరి ఉన్నట్టుంది లోపల. స్టార్టింగ్ స్టేజ్ ఇదేమంటారు కోకోనట్ స్టార్టింగ్ స్టేజ్లో ఒక పెద్ద కాయ వచ్చి లోపల ఫ్లవర్ వస్తుంది కదా, అలాగా ఇది కూడా సేమ్ ఈ పువ్వు పూర్తిగా గ్రో అయ్యే లోపల ఇది కాయ అనమాట. దీన్ని పగలగొట్టుకుంటే లోపల హార్ట్ షేప్లో వైట్ కలర్ ముంజున్నట్టుంది. తింటే ఉంది టేస్ట్, ఎంత తీయగుందంటే అంత తీయగుంది అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అది తినేసి ఈ కొనుక్కొని తింటా ఉన్నాం మేము. ఓకే నేనైతే ఇంక బయలుదేరుతాం. తినేసి తినేసి ఎంతసేపు తింటాం, తినేసి బయలుదేరుతాము. How many kilometres bro Varanasi?
Two twenty five.
Two twenty five kilometres అయితే ఉంది. ఇంకా ఫైనల్గా ఒక వారణాసికి అయితే వచ్చేసాము. నా బండి అయితే ఇక్కడ పెట్టేసి పెట్టేసి మొత్తం ప్యాకప్ చేస్తున్నా. పైన మా రూము వారణాసిలో ఒక ప్లేస్కి అయితే వచ్చేసాం, ఒక హోటల్కి. ఆల్రెడీ మా ఫ్రెండ్ ఇక్కడ ఎనిమిది రోజులు గడిపాడు. బైక్ కావాలి పార్కింగ్ చేస్తున్నాడు, ఎందుకంటే రేపు పొద్దున్న వెళ్ళిపోతాడు. నేను ఏడో ఒక రెండు రోజులు ఉండి బయలుదేరతా. బైక్ పార్కింగ్ ఏమో ఇక్కడ. మేము ఇప్పుడు సినిమాకి అయితే పోతున్నాము, అందుకే నా నా బండి అయితే మొత్తం లగేజ్ అంతా అన్ప్యాక్ చేసా. అండ్ ఇది చూడండి, ఎవడో ఆటో వాడు వచ్చి నైస్గా మోటిచ్చిపోయాడు. చినిగిపోయింది చినిగిపోయింది ఒక లాక్ ఇరిగిపోయింది ఇరిగిపోయింది. అయ్యో అయ్యయ్యో. ఓకే ఇంకా రూమ్ రూమ్ చూపిస్తాను ఆగండి. దాన్ని ఇలా అయితే వచ్చి రూమ్కి, దాంట్లో రూమ్ చూడండి ఎలా ఉందో మాది. ఒక ఇల్లు ఉన్నట్టుంది, పెద్ద సైజు ఇల్లు. What is they? Oh
See the top.
crazy.
This is the best view in Varanasi highway.
Wow. Room నుంచి చూడంగానే హైవే కనిపిస్తుంది. అండ్ మా బెడ్ చూపిస్తా చూడండి, ఇది మాకు సోఫాలు అనమాట. ఇది మా బెడ్. రాగానే లగేజ్ చెత్త చెత్త వేసా. మా ఫ్రెండ్ లగేజ్ కింద బండిగా ఉంది. దో కూలర్ ఉంది, ఫ్యాన్ ఉంది.
Actually, it's a water cooler. In the background of that cooler, the water will come. So it will give Uh, cooling air every time.
No.
Now also, if you want to turn on switch on, the third switch is off now.
ఆహా.
So switch, if you on that switch means water will run in the background.
Okay, but here this is Gadapa very big bro. Two times I heated. <laughs> Okay, మేమైతే ఇప్పుడు మూవీకి అయితే బయలుదేరుతున్నాం. రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి మూవీకి అయితే బయలుదేరుతాం. చూడండి ఎలా ఉన్నాయి మా బట్టలు, ఫుల్ మాసిపోయి ఉన్నాం.
Now want to wash. Yeah.
<laughs>